మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Vijayawada లో Vikasit Bharat Sankalpa Yatra కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి భారతి ప్రవీణ్ పవార్ మాట్లాడుతూ కేంద్ర పథకాలపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. ఏపీలో ఇరవై ఆరు జిల్లాల్లో Vikasit Bharat Sankalpa Yatra కొనసాగుతోందని భారతి ప్రవీణ్ పవార్ పేర్కొన్నారు. దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఈ యాత్రలో భాగస్వామ్యం అయ్యారని తెలిపారు. అలాగే పేదలకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడంతో పాటు మందులను అందిస్తున్నామని వెల్లడించారు. కాగా అర్హత ఉన్న ఏ ఒక్కరూ ప్రభుత్వ పథకాల లబ్ధి పొందకుండా మిగిలిపోకూడదనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారన్న విషయానికి తెలిసిందే. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.